కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన కానుకలను లెక్కించేటువంటి పరకామణిలో పనిచేస్తున్న ఉద్యోగి రవికుమార్ అనేటువంటి వ్యక్తి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీన స్వామివారి కానుకలు లెక్కిస్తున్నటువంటి సందర్భంలో కొంత డబ్బు అంటే కొన్ని నోట్లను లేదా కొన్ని డాలర్లను అతను దొంగతనంగా పంచలేక పెట్టుకోవడం జరిగింది. ఆ విషయం సీసీటీవీ ఫుటేజీల ద్వారా బయటపడినప్పుడు విజిలెన్స్ వాళ్ళు అతని మీద కేసు పెట్టి విచారించి విచారిస్తున్నటువంటి సందర్భంలో అతన్ని చెక్ చేయగా అతను దాచుకున్నటువంటి ఆ నోట్లు కానీ డాలర్లు కానీ అతని దగ్గర పట్టుబడడం జరిగింది. ఆ విషయంపై వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పిలిపిస్తే ఆ రోజు ఉన్నటువంటి పాలక మండలి, కొందరు ఆగమశాస్త్ర పండితులు, కొందరు అధికారులు వీళ్ళందరూ కూడా ఆలోచించి ఇలాంటి విషయం బయటికి చెప్పడం వల్ల లేదా బయటికి తెలియడం వల్ల స్వామివారి ప్రతిష్ట దెబ్బ తినడమే కాకుండా ఇక్కడ పనిచేస్తున్నటువంటి టీటీడీ ఉద్యోగులందరూ కూడా వేరువేరుగా ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మధ్య మార్గంగా ఏదైనా చేయాలనేటువంటి ఒక ఆలోచన వచ్చినప్పుడు తప్పు చేసినటువంటి రవికుమార్ కుటుంబ సభ్యులు కూడా మా వ్యక్తి చేసినటువంటి తప్పే, దానికి మేము ప్రయాచిత్తంగా స్వామివారికి మాకున్నటువంటి అంటే మా కుటుంబానికి ఉన్నటువంటి ఆస్తులు మొత్తం దానిలో దాదాపు పదమూడు కోట్లు స్వామివారికి రాసిస్తామని ఆ రోజు రాసించడం జరిగింది. ఈ విషయము వాళ్ళ మధ్యలోనే కాకుండా ఆ రోజు పాలక మండలి అందరు నిర్ణయం తీసుకొని దీన్ని లోక్ అదాలత్ దగ్గర పోయి పరిష్కరించుకొని రాజీ చేసుకోవడం జరిగింది. దాని మీద కొందరు ఈ మధ్య కాలంలో కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు తాజాగా అంటే నిన్నటి రోజున దీనిపైన విచారణ సందర్భంగా కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. లోక్ అదాలత్ ఇచ్చినటువంటి స్టే అంటే లోక్ అదాలత్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ స్టేను ఎత్తివేస్తూ దీనిపైన విచారణ జరిపి బాధ్యులైనటువంటి వ్యక్తులకు తగిన శిక్ష వేసే విధంగా విచారణ చేయండి అని సిఐడి వాళ్ళను ఆదేశించడం జరిగింది. ఇది ఈ విషయాన్ని ఎవరైతే ప్రస్తుతం టీటీడీలో మెంబర్గా ఉన్నటువంటి బీజేపీ వ్యక్తి భానుప్రకాష్ రెడ్డి గారు ఆ వచ్చిన ఆర్డర్ కాపీని అదంతా దగ్గర పెట్టుకొని తిరుపతిలో ప్రెస్ క్లబ్లో ఆ రోజు దొరికినటువంటి ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీన అతను దొంగతనం చేస్తూ పట్టుబడినటువంటి దృశ్యాలను, విజువల్స్ను ఒక టీవీ స్క్రీన్ మీద వేసి చూపిస్తూ మాట్లాడుతూ ఇలా ఇతను ఎందుకు చేయాల్సింది వచ్చింది, ఇతని వెనుకలు ఎవరున్నారు, దాదాపు వంద కోట్ల పైనే దీనికి అంటే ఈ విధంగా దొంగతనానికి పాల్పడినారు, దీని మీద విచారణ జరిపించాలి అనే విధంగా మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతుండగానే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి తనయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఏం చేశారు ట్వీట్ అయినా? రాష్ట్ర ప్రజలారా చూడండి, వీళ్ళ అవినీతి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక అంశాల్లో అవినీతి చేసిండ్రు. చివరికి వెంకటేశ్వర స్వామి ఆస్తులను, వెంకటేశ్వర స్వామి కానుకలను కూడా వదలలేదు. వంద కోట్లు కొట్టేసినారు. కొట్టేసింది రవికుమార్ అయినా పంచుకున్నది భూమన కరుణాకర్ రెడ్డి రూపంలో, అంటే ఆ రోజు ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆయన రూపంలో తాడేపల్లి ప్యాలెస్ కూడా చేరింది. దీనిపైన త్వరలోనే విచారణ జరిపిస్తాం. ఇది నిజమో కాదో తెలి తెలుసుకోవడానికి ఎవరైతే దీంట్లో నిందితులుగా ఉన్నారో వాళ్ళ చేతనే నిజాలు చెప్పిస్తాం అని లోకేష్ గారు ట్వీట్ చేయడం జరిగింది. బాగా అక్కడ బాగా మనం సూక్ష్మంగా పరిశీలిస్తే లోకేష్ గారి ట్వీట్లో బాగా గమనించాల్సింది ఏంది? ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ చేతనే నిజాలు చెప్పిస్తామంటున్నారు. సరే, ఆ రవికుమారు ఇంకా ఒకరిద్దరు ఎవరైనా ఉండిండొచ్చు, ఆ ఉన్న వాళ్ళ మీద ఖచ్చితంగా విచారణ చేయించవచ్చు. విచారణ ఏం తేలితే ఆ విధంగా చర్యలు తీసుకోవచ్చు, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ లోకేష్ గారు నిందితుల చేత నిజాలు చెప్పిస్తామంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? ఆ రోజు అతను ఒప్పుకున్నాడు, నేను చేసింది తప్పు అన్నాడు. చేసింది తప్పు కూడా కాదు, అతనుగా సంచలనమైనటువంటి విషయాన్ని వెల్లడించడం జరిగింది. ఈరోజు ఒకరోజు నేను దొంగతనం చేయలేదు, గత రెండు దశాబ్దాల నుంచి అంటే ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాను అనేటువంటి మాట కూడా ఆ రోజు అనడం జరిగింది. మరి లోకేష్ గారు వీళ్ళను ఆయన అన్నటువంటి ఆయన చేసిన ట్వీట్ ప్రకారం మనం ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే, ఇక్కడ ఉద్దేశపూర్వకంగా ఆ రోజు పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి మీద కానీ, లేదు అప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద వీలుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి వరకు కూడా తీసుకుపోవాలి అనేటువంటి ఒక రాజకీయ దురుద్దేశమైనటువంటి ఆలోచనతోనే ఆ ట్వీట్ చేసినాడనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది. అయినా ఈరోజు ఆ ట్వీట్ చూసిన తర్వాత కానీ ఆ భానుప్రకాష్ ఆ వీడియో బయట పెట్టిన పెడుతున్నటువంటి సందర్భంలో మనకైతే వింతేం అనిపించలే. అప్పుడు ఆ సంఘటన జరిగినప్పుడు ఎవరైనా తెలియనటువంటి వాళ్ళు, చూడనటువంటి వాళ్ళు ఇది కొత్తగా అనుకోవచ్చు, కానీ వాస్తవంగా ఇది పాత విషయం, హడావుడి కొత్తది. ఇదేదో ఈరోజు వాళ్ళు కనుగొన్నట్టు, ఈరోజు ఈ రహస్యమైనటువంటి వీడియో బయట పెట్టినట్టు వాళ్ళు రాజకీయంగా సంచలనమైన సంచలనం రేపే విధంగా వాళ్ళకి సంబంధించిన అఫీషియల్ రకరకాల ప్లాట్ఫామ్ల మీద దాన్ని బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. చేసుకోండి, తప్పేం లేదు. కాకపోతే ఏంది, అది పాత విషయం, అందరికి తెలిసింది. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇది కొత్త విషయం అని భావించుకునే అవకాశం ఉంది. అయినంత హడావుడి చేయడానికి ఏముంది? ఆల్రెడీ కోర్టే ఆదేశాలు ఇచ్చింది, దీని మీద ఏదన్నా ఉంటే గిన విచారణ చేయండి అని. చేయండి, ఇబ్బంది ఏముంది? విచారణ కాకముందే ఎందుకు ఇంత హడావుడి? వంద కోట్లని మీరు ఎట్ట చెప్తారు? భూమన కరుణాకర్ రెడ్డి ద్వారా తాడేపల్లి ప్యాలెస్ పోయిందని ఎట్ట చెప్తారు? అయినా ఇక్కడ అర్థం కానిది ఏంటంటే, మనం ఒక మాట అనుకోవాలి కానీ ఇక్కడ ఎందుకు ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎవరు చేసినా ఏమి జరిగినా అది ఖచ్చితంగా తప్పే. ఒక అంశం బయటకు వచ్చినప్పుడు నిజము తెలుసుకోకుండా అంత తొందరపడాల్సిన అవసరం ఏముంది? మిగతా రాజకీయంగా రకరకాలుగా మాట్లాడుతుండ్రు, మనం డైలీ చూస్తూనే ఉన్నాం. సేమ్ ఇలానే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి లడ్డూ విషయంలో ఏమో ఏ విధంగా మాట్లాడి మనం చూసినాం. కనీసం ఇప్పటికి సంవత్సరం దాటిపోయింది. సుప్రీంకోర్టు డైరెక్షన్లో సిఐడికి సంబంధించి మన సిట్టు రెండు సంయుక్తంగా దర్యాప్తు చేసినా కూడా ఈ మధ్యకాలంలో చెప్పినటువంటి మాట ఏంది? కల్తీ జరిగింది, కానీ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా అనిమల్ ఫ్యాట్ కాదని చెప్పడం జరిగింది. అంటే వీళ్లకు ఒక పక్కేమో మా దేవుడు, మా కులదైవం, మా భక్తి అని రకరకాలుగా మాట్లాడతారు. నిందలు మాత్రం చాలా సింపుల్గా వేసేస్తారు. ఈరోజు ఈ పరకామణి దొంగతనం అనేది రెండు వేల ఇరవై మూడులో బయటకు వచ్చింది. ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. అతను చెప్పినటువంటి మాటల ప్రకారం మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? అతను ఇరవై సంవత్సరాల నుంచి ఆ పని చేస్తుండానంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అతను పట్టుకున్నారు కదా, అంతకుముందు ఎందుకు పట్టుకోలేకపోయారు మీరు? మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అంతకు ముందు అంటే అతను అన్నటువంటి మాట ప్రకారం ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అన్నాడు. అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎందుకు పట్టుకోలేదు మరి? ఇదంతా గమనించుకోవాలి. ఊరక నిందలు వేయడం కాదు. అంటే ఇక్కడ రాజకీయంగా మనకు క్లియర్గా ఏమర్థమవుతుంది? ప్రస్తుతము అధికారంలో ఉన్నటువంటి కూటమికి సంబంధించి అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు ఎన్నికైన తర్వాత వరుసగా వివాదాలు జరుగుతున్నాయి. నిన్నటికి నిన్న కూడా ఒక విగ్రహానికి సంబంధించి ఒక వివాదం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆ టీటీడీకి సంబంధించి ఏ చిన్న తప్పు జరిగినా ప్రతి అంశాన్ని బయట పెడుతున్నాడు. అది జీర్ణించుకోలేకపోతుండ్రు ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా బిఆర్ నాయుడు గారు టీటీడీ చైర్మన్గా ఉన్న వ్యక్తి. ఈ దీంట్లో భాగంగానే రెండు రోజుల మించి భూమన కరుణాకర్ రెడ్డి గారిని విచారణ పేరుతో ఆయన పోలీసులు ఏ విధంగా ఇబ్బంది పెట్టేది మనం చూస్తూ ఉన్నాం. సరే, తప్పుంటే అరెస్ట్ చేసుకోవచ్చు, విచారించవచ్చు, ఎవరికి ఇబ్బంది ఏం లేదు. భూమన కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేసి మనకు వచ్చేటువంటి ఇది కూడా ఏం లేదు. కాకపోతే తొందర ఎందుకు? ఆ తొందరలో మీరు ఈజీగా దొరికిపోతుండ్రు కదా. ఈరోజు లోకేష్ చేసిన ట్వీట్లో ఉద్దేశపూర్వకమో అతని ఉద్దేశం మీద క్లియర్గా మనకు అర్థమైపోయింది కదా. అదేవిధంగా టీటీడీలో మెంబర్గా ఉన్న భానుప్రకాష్ రెడ్డి చెప్పినటువంటి అంశం కూడా చూస్తే వంద కోట్లు నీకు తెలుసునా, ఎందుకు అంత తొందరపడతారు? ఇక్కడ ఇంకోటి కూడా మాట్లాడుకోవాలి మనం.
ఇదే అంశాన్ని టీటీడీ చైర్మన్ ఉన్న బీఆర్ నాయుడు కూడా బయట పెట్టచ్చు, లేదు ఇంకొక సభ్యుడు బయట పెట్టచ్చు. కానీ బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి చేతనే ఎందుకు బయట పెట్టించిండ్రు అంటే బయట పెట్టడమేం కాదు, ఈరోజు కోర్టు ఆదేశం ఇచ్చింది కాబట్టి ఆ పాత వీడియోను బయట పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ ఏంది, కేంద్ర స్థాయిలో ఏదో జరగబోతుంది, బీజేపీ వాళ్ళకి ఇది ఒక కొద్దిగా ప్రజల్లోకి స్ట్రాంగ్గా పోయేటువంటి అవకాశం ఉంటుంది అనే విధంగా వాళ్ళు భావించుకొని ఆ కార్యక్రమం చేయడం జరిగింది. వాస్తవంగా ఇది పాతది, హడావుడి కొత్తది. తెలియనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఓహో అనుకోవాల్సిందే తప్పక ఇప్పటివరకు జరిగినటువంటి విషయాలు అందరికీ తెలిసిందే. చూద్దాం, కోర్టు నెక్స్ట్ సిఐడి దర్యాప్తు జరిపినప్పుడు దీని వెనుకలు ఎవరున్నారో ఏందని తెలుస్తుంది. దానికి ఆగలేక ప్రతిదీ కూడా తాడేపల్లి ప్యాలెస్, మనం మాత్రం ఇండ్లు కట్టుకుంటే ఇండ్లు, ఏరే వాళ్ళు ఇండ్లు కట్టుకుంటే ప్యాలెస్ అయిపోద్ది. తొందర మంచిది కాదు. ఇదంతా చేస్తున్నప్పుడు క్లియర్గా అర్థమైంది, ఈ మధ్య కాలంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలను డైవర్ట్ చేయడానికి ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటి అంశం. పాత అంశం అందరికీ తెలుసు కదా. ఇప్పుడు కొత్తది ఏదన్నా తెలియనటువంటి ఒక అంశాన్ని తెస్తే చూడండి మేము కనిపెట్టినామనొచ్చు. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆ రోజు దాన్ని బయట పెట్టడం జరిగింది. దానికి మీ హడావుడి ఏముంది? కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, దర్యాప్తు చేస్తుంది, వెయిట్ చేయండి. అలా కాకుండా రాజకీయంగానే అన్ని మాటల్లాగానే ముందు బురద జల్లేస్తాం, ఆ తర్వాత మా సంబంధం లేదు, ఇన్ని మాట్లాడుతుండ్రు కదా లోకేష్ బాబు గారు. ఆ రోజు తిరుమల లడ్డుకు సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక మాట, చాలా గొప్ప మాట కూడా కాదు, గొప్ప దేవుని దగ్గర ఆయన ప్రమాణం కూడా చేయడం జరిగింది. ఆ ప్రమాణం ఎందుకు చేయాల్సింది వచ్చింది? ఇలానే లడ్డుకు సంబంధించిన విషయం బయటకు వచ్చినప్పుడు లోకేష్ ఒక మాట అన్నాడు, ప్రమాణం చేయగలుగుతారా అని. ఆ రోజు భూమన కరుణాకర్ రెడ్డి పవిత్రమైన స్వామివారికి ఎదురుగా ఉన్నటువంటి ఆ యొక్క కోనేరులో స్నానం చేసి దేవునికి ఎదురుగా పోయి ప్రమాణం చేసిండు. మరి మీరు చేసిండ్రా? ఈరోజు కూడా మీరు అంటున్నారు కదా, సరే ఆల్రెడీ అతను తప్పు జరిగిందని ఆ దొంగతనం చేసినానని ఆ ఉద్యోగి ఒప్పుకున్నాడు. కానీ దీంట్లో భూమన కరుణాకర్ రెడ్డి ఉండడం ఉన్నట్టు ఆయన ఒకడే కాదు, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు అనే విధంగా మాట్లాడుతున్నాడు చూడు. అది నిజమని నువ్వు దేవుని దగ్గర ప్రమాణం చేయగలుగుతావు లోకేష్ బాబు గారు? చేయలేవు. అంటే ఇది అలవాటు కదా, పుట్టుకతో వచ్చిన విద్య. దేన్నైనా అవలీలగా అబద్ధాలు ఆడేయడం, మనకు ఉన్నటువంటి ఒక సోషల్ మీడియాను వాడుకోవడం, దాని ద్వారా రచ్చ చేయడం, జరుగుతున్న అంశాన్ని డైవర్ట్ చేయడం. నువ్వు ఎన్ని డైవర్ట్లు చేసినా ఈ పదహైదు నెలల కాలంలో మీ పరిపాలన ఏందో, మీ విధానం ఏందో, మీరు ఏం చేయాలనుకుంటున్నారో, ఏం చేస్తున్నారో, ముఖ్యంగా పేదలకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీల గురించి బాగా గ్రామ స్థాయి నుంచి కూడా చర్చ జరుగుతుంది. వీటన్నింటిని తప్పుదోవ పట్టించాలి. అదే కాకుండా తిరుమలలో జరుగుతున్నటువంటి అనేక సంఘటనలన్నింటిని కూడా కట్టడి చేయాలి, వాటిని మాట్లాడకూడదుగా కుండా ఉండాలంటే భూమన కరుణాకర్ రెడ్డిని టార్గెట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మీరు చేస్తున్నగా చేస్తున్నటువంటి కార్యక్రమంగా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మీ మాటల్లో, మీ ట్వీట్లలో పాత విషయాన్ని పట్టుకొని కొత్త హడావుడి ఏంది స్వామి మీరు? అయినా అంత పవిత్రమైనటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చూసుకోవాలి మరి ఈ విషయాన్ని. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో.